మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా అవగాహన వారోత్సవాలలో భాగంగా vemulawada రూరల్ మండలంలోని అన్ని ప్రభుత్వ పాఠశాలల యందు విద్యార్థులచే చిత్రలేఖనం పరీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా Vemulawada rural circle inspector Srinivas మాట్లాడుతూ మాదక ద్రవ్యాల గురించి, వాటి వల్ల జరిగే నష్టం గురించి, విద్యార్థి దశ నుంచి మాదక ద్రవ్యాల వలన కలిగే దుష్ప్రభావాల గురించి అవగాహన కలిగి ఉంటే వాటి జోలికి వెళ్లకుండా వారితో పాటు వారి చుట్టుపక్కల ఉన్న వారికి కూడా అవగాహన కల్పిస్తారని, తద్వారా ప్రతి ఒక్కరికి అవగాహన ఏర్పడుతుందని అన్నారు. మాదక ద్రవ్యాల గురించి ఏదైనా సమాచారం తెలిస్తే toll free number one nine zero eight నంబర్కి సమాచారం ఇవ్వాలని సూచించారు. ఈ కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ అంజయ్యతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
బానిస కావద్దనే ఉద్దేశం గవర్నమెంట్ తీసుకుంది కాబట్టి చిన్నపిల్లలు మీ స్థాయి నుండే ఇది ఒక ఇప్పటి నుండే అవగాహన కల్పించినట్లయితే రేపు మీరు అందరూ పెద్దగా అవుతారు కదా, ఇంటర్మీడియట్, డిగ్రీ, బీటెక్ చేస్తారు కదా, అప్పుడు మీకు వీటికి లోన్ అయ్యే పరిస్థితులు మీకు అప్పుడు ఎదురవుతాయి. అప్పుడు మీరు వాటి జోలికి వెళ్లకుండా ఉండడానికి గురించి ఒక అవగాహన కల్పించడానికి, అంటే వాటి వల్ల మీకు లైఫ్లో ఏ విధంగా నష్టాలు జరుగుతాయనేది తెలియడం కోసం మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. డ్రగ్స్ అంటే ఇప్పుడు మీకు తెలిసిన ఏంటి, మద్యపానం నుండి స్టార్ట్ చేస్తే మద్యపానం, సిగరెట్ స్మోకింగ్, తర్వాత గంజాయి స్మోకింగ్, బ్రౌన్ షుగర్ ఉంది, కోకైన్ ఉంది, ఇవన్నీ కూడా మత్తు పదార్థాలు. మీకు ఈజీగా అవైలబుల్ అయ్యేటి ఇక్కడ మీరు అంటే మీ కుటుంబం సభ్యుల్లో కానీ మీకు కనపడేటి ఏంటి, స్మోకింగ్ కనిపిస్తుంటుంది, తర్వాత డ్రింకింగ్, ఆల్కహాల్ డ్రింకింగ్ కనిపిస్తుంటుంది. ఆల్కహాల్ డ్రింకింగ్ చేసిన వాళ్ళు ఎట్లుంటారు, సాయంత్రం పూట మీరు చూస్తుంటారు కదా రోడ్ మీద పిచ్చి వాళ్ళలాగా ప్రవర్తిస్తారు కదా ఒక్కొక్కరికి.